Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Praneeth group వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అరవై లక్షల నుండి మూడు కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, J N T U, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం ప్రణీత్ గ్రూప్. మరింకెందుకు ఆలస్యం? Eight zero triple nine seven two nine seven two నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
బ్రాహ్మణుల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు జీవీఎల్ నరసింహారావు. యావత్ రాష్ట్రంలో ధర్మంపై దాడులు జరుగుతున్న దానిపై తన గళం వినిపిస్తున్నానని, బ్రాహ్మణులను కష్టాల్లో నెట్టడం కూడా ఇందులో భాగమేనా అంటూ ఎదురు ప్రశ్నిస్తున్నారు. రాజ్యసభ సభ్యులుగా, బీజేపీ నాయకుడుగా బ్రాహ్మణుల సమస్యలు పరిష్కారమయ్యే వరకు పోరాటం చేస్తానని, ప్రభుత్వం వెంట పడతానంటూ జీవీఎల్ భరోసా కల్పించారు. ఆంధ్రప్రదేశ్ Purohitha బ్రాహ్మణ సమాఖ్య గౌరవాధ్యక్షులు యామిజాల నరసింహమూర్తి, అధ్యక్షులు తెన్నేటి సునీల్ శర్మ, మేడివరపు లక్ష్మణరావు, రాజేష్ తదితరుల బృందం విశాఖలో రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావును కలిసింది. తన సమస్యలపై పూర్తి వివరాలు అందించిన సమాఖ్య ప్రతినిధి బృందం నాలుగున్నరేళ్లుగా చేస్తున్న పోరాటాన్ని కళ్లకు కనిపించేలా ప్రెజెంటేషన్ ఇచ్చారు. సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
Andhra Pradesh Purohita బ్రాహ్మణ సమాఖ్య పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. ఈ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్రంలో ముప్పై వేల మంది సభ్యులతో పౌరోహిత్యం చేసుకుంటూ జీవనాన్ని సాగించుకుంటున్న బ్రాహ్మణ పురోహితులందరూ కలిపి ఒక సమాఖ్య కింద ఏర్పడి ఈ ఆంధ్రప్రదేశ్లో పదమూడు కులాల కుల వృత్తుల్ని ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్న విధంగా బ్రాహ్మణ పురోహితులకు కూడా సంక్షేమ పథకాలు అందించాలి. ఎందుకంటే శతమానం భవతి అని చెప్పేసి వీళ్ళు ఆశీర్వచనం చేస్తున్నారు, లోకా సమస్త సుఖినోభవంతు అని ఆశీర్వచనం చేస్తున్నారు. వీళ్ళకంటూ ప్రత్యేకంగా ఏమి పాఠశాలలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది లేదు. వీరికి వీరే గురువుల వద్ద కానీ తల్లిదండ్రుల వద్ద కానీ వంశపారంపర్యంగా నేర్చుకుని విద్య నేర్చుకుని ఆ పురోహిత కులవృత్తిని వీళ్ళు పోషిస్తున్నారు కాబట్టి, వివిధ కులాల కులవృత్తుల్ని ప్రభుత్వం గుర్తించింది కాబట్టి, ఆ కులవృత్తులు అణిగిపోకుండా ప్రభుత్వం కాపాడుతుంది కాబట్టి, ఈ వేదాన్ని పురస్కరించుకుని నడుస్తున్న ఈ పౌరోహిత్యాన్ని కూడా బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని నాలుగున్నర సంవత్సరాలుగా ప్రభుత్వంతో మేము చేస్తున్న ఈ చర్చ, ప్రభుత్వంతో చేస్తున్న చర్చ దాదాపుగా సఫలీకృతం అవుతోంది, ఆగుతోంది. దీని మీదట మాకు అన్నగారైన జీవిఎల్ నర్సింహారావు గారు రాజ్యసభ సభ్యులు, వారిని కొంచెం వారి సహకారం కావాలని, వారిని ప్రభుత్వంతో కాస్త సంప్రదింపులు చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. అదేవిధంగా ఈ పౌరోహిత్యం చేసుకునే వాళ్ళు ఆయుధాజ్ఞులు, నిత్యాగ్నిహోత్రులు, స్వయం పాకులు, ఇట్లాగా వివిధ రకాల నిష్ణాతులైన వారు ఉంటారు. వీరందరూ ఏదైనా ఒక గ్రామాంతరం వెళ్ళినప్పుడు వారికి ఉండడానికి, బస చేయడానికి సౌకర్యం లేదు కాబట్టి, వీళ్ళకి సరైన పాఠశాల కూడా లేదు కాబట్టి అమరావతిలో కూడా ఒక భూమి కావాలి అని ప్రభుత్వంతో చర్చలు చేస్తున్నాము. అది కూడా సహకరించాలని చెప్పేసి శ్రీ జీవిఎల్ నర్సింహారావు గారిని కోరుతూ.
Purohitha సమాఖ్య చెప్పిన వివరాలు పౌరహిత్యం బ్రాహ్మణ కులవృత్తిగా చేయాలన్న దానిపై స్పందించారు. ఎంపీ జీవీఎల్ ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఏపీలో బ్రాహ్మణులు ఇన్ని కష్టాల్లో ఉన్నారని ప్రశ్నించారు. మిగతా మతాలకు సహకారం అందిస్తున్న ప్రభుత్వం బ్రాహ్మణులను ఎందుకు విస్మరిస్తుందని, వేలాది ఏళ్లుగా సనాతన ధర్మ పరిరక్షకులుగా ఉంటూ తమ జీవితాలను త్యాగం చేస్తున్న బ్రాహ్మణులు సమస్యల్లో ఉండడం పాలకుల సిగ్గుచేటన్నారు. పురోహిత సమాఖ్య పోరాటాలు తెలుసుకొని ప్రభుత్వ ఉన్నతాధికారులతో ఫోన్లలో మాట్లాడారు. విషయాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్లి బ్రాహ్మణుల హక్కులు సాధిద్దామని, లేదంటే పోరాటానికి వెన్నంటే ఉంటానంటూ భరోసా ఇచ్చారు.
ఎక్కడెక్కడి నుంచో బ్రాహ్మణులు అమరావతి ప్రాంతానికి వచ్చినప్పుడు కనీసం ఉండడానికి కూడా గతి లేదని పురోహితులు వాపోయారు. ఎందరో బ్రాహ్మణులు కష్టాలు పడుతున్నా పట్టించుకున్న దాఖలాలే లేవంటున్నారు.